9:15 అయింది, ఇప్పుడు బయలుదేరుతున్నాం.
మా అత్తయ్య మొక్కు అనుకున్నారు జెండాలు తీయాలని. నెల మొత్తం జెండాల పండగ కదా, ఇంకా శుక్రవారం నుంచి అయితే స్టార్ట్ అయింది. కాకపోతే మేము శనివారం రోజు అయితే చేసుకుంటున్నామండి. అంటే అన్నీ కూడా చూసుకోవాలి కదా. ముందైతే రైలుకి వెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు స్టేషన్లో ఉండగానే రైలు వెళ్ళిపోయిందంట.
బాగుంది, అక్కడికైతే వెళ్తున్నాం అందరం.
నదికి వెళ్తున్నా. నదికి పోలేదా?
చట్నీ, బగారా రైస్ అండి. అన్ని వంటలు బాగా కుదిరి ఇంకా వాళ్ళైతే చేస్తున్నారు, మగపిల్లలే చేస్తారు అది అయితే. ఇక్కడ మా తోడుకోళ్ళు అయితే పరమానందం. ఇంకా ఆడపిల్లలు అయితే చీరలు అయితే కట్టుకున్నారండి. ఎవరికి ఏ చీర బాగుందో కామెంట్ చేయండి. అంటే లేట్ అయిపోయింది, ఇంకా వాళ్ళు అదే ఒంట్లో వస్తారంటారు కదా, అలా మా అక్క ఒంట్లోకి వచ్చి కానివ్వండి లేట్ అయిపోయింది కానివ్వండి కానివ్వండి అని చెప్తున్నారు. ఇంకా మేము కూడా వచ్చేసామండి. ఇంకా జెండాలు అయితే తీసుకొచ్చేసాము. అదే దానికి ఇంకా చేస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తయ్య చేశారు, కానీ ఇంకా చేయలేక అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మా వదినకి మా మీద ప్రేమ ఎక్కువైపోయింది ఆడబిడ్డల మీద. ఇంకా మా అమ్మాయి అయితే వాళ్ళ పెద్ద నాన్నకైతే పెడుతుందండి అన్నము ఉంది. ఇంకా ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నారు. చూసారు కదా, రోడ్డు మొత్తం మేమే సరిపోయాము. మేమే చిన్న ఫంక్షన్ చేసుకున్నా మేమే ఎక్కువ మంది ఉంటామండి. అందరూ ఒకళ్ళు ఇద్దరు ఉంటే మేము ఎక్కువ మంది. మేము ఒక నలుగురు అక్క చెల్లెలు, నలుగురు అన్న తమ్ముళ్ళు అండి. మాది కొంచెం పెద్ద ఫ్యామిలీయే. ఇంకా మాకైతే దిష్టి తగిలిద్దేమో అని అనుకుంటా ఉన్నాను నేను వెళ్ళేటప్పుడు. స్టాండింగ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్ ఎక్కి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను శుక్రవారం నుంచి శనివారం ఆదివారం దాకా తీసిన వీడియో అండి.
9:15 అయింది, ఇప్పుడు బయలుదేరుతున్నాం. మా వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. ప్రియా, మా అమ్మ అయింది అవుతా ఉంది. చిక్కిలి దాల్కో ఇప్పుడు ఉతికే బుర్కా నేను మిషన్లో బయలుదేరుతున్నాం. లగేజ్ బాలి బ్యాగ్ లాగాలో రియా.
ఏంటి ఎక్కడికి చెప్పకుండానే హడావుడి చేస్తున్నాము, హడావుడిగా వెళ్తున్నారు అనుకుంటున్నారా? అదే చెప్పాను కదండి, మా అత్తయ్య వాళ్ళ మొక్కు ఉంది. మా అత్తయ్య మొక్కు అనుకున్నారు జెండాలు తీయాలని. నెల మొత్తం జెండాల పండగ కదా, ఇంకా శుక్రవారం నుంచి అయితే స్టార్ట్ అయింది. కాకపోతే మేము శనివారం రోజు అయితే చేసుకుంటున్నామండి. అంటే అన్నీ కూడా చూసుకోవాలి కదా, ఇంట్లో అందరూ శుభ్రంగా ఉండాలి. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. ఇంకా మా అమ్మోళ్ళు కూడా వచ్చేది ఉంది. ఇంకా బస్ స్టాండ్లో వచ్చి కూర్చున్నాము. వాళ్ళైతే తెనాలి నుంచి రావాలి కదా, ముందైతే రైలుకి వెళ్దాం అనుకున్నాము, కానీ వాళ్ళు స్టేషన్లో ఉండగానే రైలు వెళ్ళిపోయిందంట. ఇంకా మా అమ్మ అయితే రాత్రే పూలు తీసుకొచ్చిందంటండి. అంటే పొద్దున్నే బండికి వెళ్ళాలనుకున్నాం కదా అనేసి 8ంటికి ట్రైను అని రాత్రే తెచ్చిందంట.
ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇవి వాడిపోయినాయి. ఇంకా 11 అలా అవుతుంది టైము. బస్ స్టాండ్కి వాళ్ళు వచ్చి మేమందరం కలిసేసరికి ఇంకా అక్కడే పెట్టేసుకున్నాము, వాడిపోతున్నాయి కదా పూలు అనేసి. ఇంకా అందరం కలిసి వెళ్దాం అనేసి బస్ స్టాండ్కి అయితే అందరం కలిసామండి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. అదే మేము మార్కెట్లో కనుక అక్కడ ఎక్కుంటే బస్సు ఖాళీ ఉండేది కాదు. బస్ స్టాండ్లో అంటే ఒక బస్సు కాకపోయినా ఇంకో బస్సు అయినా ఎక్కొచ్చు కదా అనేసి ఇంకా అందరం బస్ స్టాండ్లోకి అయితే వచ్చి బస్సు ఎక్కేసాము. వాళ్ళైతే అక్కడ నుంచి బయలుదేరి బస్ స్టాండ్కి వచ్చారు. మేమైతే ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి వాళ్ళు వచ్చేదాకుండి అందరం కలిసి అయితే బయలుదేరి వచ్చేసామండి. ఇంకా ఈ వీడియో అయితే శుక్రవారం రోజు అండి. మేమందరం బయలుదేరింది శుక్రవారం రోజు అయితే వెళ్ళాము, శనివారం పండగ చేసుకోవాలనేసి. ఇంకా నేను రాగానే అయితే టీ పెట్టి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా మా అత్తయ్య అయితే పప్పుచారు చేశారు. ఇంకా వచ్చి బియ్యం అది కడిగి పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా నేను టీ పెట్టాను, మా అక్కోళ్ళ అమ్మాయి అయితే అందరికైతే ఇస్తుందండి. ఇంకా ఇక్కడైతే నేను మా అక్కోళ్ళ అమ్మాయి ఒకటే మోడల్లో చీర అయితే కట్టుకున్నాము. మా అక్కకు కూడా ఉంది, కాకపోతే నేను కట్టుకున్నాను తను చెప్పేసింది. ఇంకా మేమైతే ఇలా ఎప్పుడైనా ఒకసారి కట్టుకోవాలి అందరు కలిసి అనుకున్నాము, అదైతే కుదరతలేదు. ఇంకా ఇక్కడైతే భోజనాలు చేస్తున్నారండి. ఇంకా పప్పుచారు కూడా ఇంకా పచ్చళ్ళు ఉంటాయి కదా, ఇంకా వేసుకుని తింటున్నారు. నాకైతే అసలు బాగాలేదండి, పొద్దునుంచే కడుపులో నొప్పిగా ఉంది. ఇంకా నేను టాబ్లెట్లు అయితే వేసుకుంటున్నానండి. డేట్ వచ్చే టైం కాబట్టి టాబ్లెట్ రాకుండా ఉండటానికైతే వేసుకుంటున్నాను. మా అమ్మకైతే జ్వరం ఫుల్.
ఏయ్
ఇంకా మా మామయ్య అయితే పొలానికి వెళ్ళొచ్చారండి. ఇంకా అటువైపు పొలం పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా వాళ్ళు అదే వెళ్తారు. ఇక్కడ మా తోడికోళ్ళ అబ్బాయికి సైకిల్ మీద వెళ్తుంటే ఇంకా ఇది ముళ్ళు గీసుకుని పోయిందంట.
మా ఊర్లో బాగుంది, అక్కడికైతే వెళ్తున్నాం అందరం.
నదికి వెళ్తున్నా. మీ నదికి పోలేదా?
మదిలో మీరుండగా నదికి ఎలా పోవాలి?
ఆడికి వెళ్తున్నాం. నదిలో
నదిలో ఎండ పడుతుంది.
నదిలో పెట్టిచ్చేస్తున్నా, అయిపోయింది ఒక
నేనే పెట్టా, నేనే పెట్టా.
మాలచ్చి
ఎండ పడుతుంది గాయ్స్, నేనే ఫోన్ పెట్టా.
బాగా ఎండ పడుతుంది గాయ్స్. మేము సన్ స్క్రీన్ పూసుకోవడం మర్చిపోయాం గాయ్స్.
ఇదిగోండి, నేను పూసుకున్నా
అవును,
అయ్యో పేడ పూసుకోండి ఇద్దరుగా.
గాయ్స్ మార్నింగ్.
మార్నింగ్ పూసుకుంటే.
ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నిద్రపోయి ఇచ్చినట్టుగా అనిపించిద్దంట మా పిల్లలు. మా ఆయన అదే చెప్తారు, కొంచెం హుషారుగా ఇవ్వచ్చు కదా వాయిస్ ఓవర్ అంటూ ఉంటారు. మనకేమో అంతకైతే ఉండదు ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. ఫోన్ ఆన్ చేసి అప్పటికప్పుడు మాట్లాడేదేమో వాయిస్ ఒకలా ఉండిద్ది, ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే నిద్రపోయి మాట్లాడినట్టుగానే ఉండిద్ది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలు మా ఆయన అయితే అది చెప్తూ ఉంటారు.
తడిసి బాగా గంట ఆడుకుందాం అనుకుంటా వెళ్తున్నాం. మళ్ళీ దురద వస్తుంది ఒకటే చేసినప్పుడు ఏమనిపించలే.
ఇంకా పిల్లలైతే నీళ్ళలో తడిశారు కదండి అక్కడ వాగులో. ఇంకా ఇల్లైతే మా ఉప్పు నీళ్ళు కాబట్టి ఇల్లైతే ఇలా మంచినీళ్ళు కొనుక్కొచ్చుకున్నారు. ఆ డబ్బా వచ్చేసి 5 రూపాయలండి. ఇంకా వాళ్ళు తెచ్చుకుని స్నానాలు అయితే చేశారు కొంతమంది. నేను ఒక 2 రోజులు అక్కడ ఉన్నా కూడా నల్లగా అయిపోతానండి. అయినా నేను ఉప్పు నీళ్ళే వాడుతూ ఉంటాను, ఎప్పుడు వెళ్తూనే ఉంటాను కాబట్టి అలా నల్లగా అయిపోతారనేసి ఇంకా మంచినీళ్ళు తెచ్చుకొని స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇదైతే శనివారం రోజు అండి, అదే ఫంక్షన్ రోజు. ఇంకా అందరైతే టీలు అయితే తాగేసాం పొద్దున్న. ఇంకా టిఫిన్లు అయితే చేసేసుకొని ఇంకా కొంతమంది మసాలా అవి ఒలుస్తూ ఉన్నారు, పిల్లలు అయితే అంట్లు అయితే తోముతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంట్లో వంట పని అది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వంటకైతే మధ్యాహ్నం అయితే బంగాళదుంప వంకాయ అయితే కర్రీ చేసేసానండి కూర. ఇంకా ఏదో పచ్చడి వేసుకుని తినేసాము. ఇదైతే సాయంత్రం పూట. ఇంకా వాళ్ళందరూ పై పనులు చేసుకుంటుంటే నేను వాళ్ళకి టీ ఇస్తున్నాను. ఇంకా సన్నగా అయితే చినుకులు పడతా ఉన్నాయండి. ఇంకా వాన ఎక్కడ పడిద్దో అని భయం వేసింది. అంటే ఇలా బయట వండుకునేదే కదా, వాన పడితే అవ్వదు కదా అనేసి అనుకున్నాను.
వీళ్ళైతే రెడీ అవుతున్నారు. ఏమేమో కురుకురే తింటుంది.
ఇంకా వీళ్ళైతే రెడీ అవుతున్నారండి. వీళ్ళైతే పొద్దున్న ఒక డ్రెస్, సాయంత్రం ఒక డ్రెస్ అని తెచ్చుకున్నారు. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇక్కడైతే నేను పెరుగు చట్నీకి క్యారెట్ అది తురుముతున్నాను. ఇంకా ఇక్కడైతే బయట కూర్చున్నారు వీళ్ళందరూ. ఇంకా పిల్లలైతే రెడీ అవుతూనే ఉన్నారు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి జడ కట్ చేసి కట్ చేశారు వాళ్ళు. చిగుళ్ళు ఇంత కట్ చేస్తాం ఇంత కట్ చేస్తామని చాలా కట్ చేశారు. ఇక్కడైతే వంట పని స్టార్ట్ అయిందండి. ఇంకా వంటకి అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళ సైడే వంట మాస్టర్ ఉంటే ఇంకా వాళ్ళకి అప్పచెప్పేసాము. ఏమేమంటే ఇంకా గోంగూర, కలియా, చికెను, పెరుగు చట్నీ, బగారా రైస్ అండి. అన్ని వంటలు బాగా కుదిరినాయి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా వదినది పుట్టినరోజు అంట. వీళ్ళైతే మా వదిన వాళ్ళ పిల్లలు, పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి. ఇంకా మా వదినకి హ్యాపీ బర్త్డే చెప్పి వాళ్ళిద్దరైతే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే ఒకరికొకరు తినిపించుకుంటున్నారండి వాళ్ళైతే. ఇంకా మా వదిన పుట్టినరోజు ఆ రోజే వచ్చింది, మాకు తెలియదు పిల్లలు చెప్పేదాకా కూడా. ఇంకా నాకు మీద ప్రేమ ఎక్కువైపోయింది మా అల్లుళ్ళకి. ఇంకా నాకు కూడా పెట్టారు వాళ్ళు పిల్లలు. ఇంకా నేను మా వదినకి పెడుతుంటే ఇంకా మా అత్తయ్య కూడా వచ్చారు, మీరు మీరే తినిపించుకుంటారా, మా అమ్మాయికి నేను పెడతాను అనేసి. ఇంకా వాళ్ళు కూడా ఒక్కొక్కరు తినిపించుకున్నారండి ఇలా చాక్లెట్ అయితే. ఇంకా పనులు అయితే అవుతూ ఉన్నాయండి. ఇటు పక్క అయితే జెండాలకైతే డెకరేషన్ చేస్తున్నారు మగపిల్లలు అయితే. ఇంకా శుభ్రంగా ఉండి చేయాలి, ఇంకా వాళ్ళైతే చేస్తున్నారు, మగపిల్లలే చేస్తారు అది అయితే. ఇక్కడ మా తోడుకోళ్ళు అయితే పరమాన్నం అంటారు కదా, బెల్లపన్నము. ఇంకా అన్నం అయితే ప్రసాదం కిందకండి, ప్రసాదం అది పెడతారు కదా దానికోసం. ఇంకా ఆడపిల్లలు అయితే చీరలు అయితే కట్టుకున్నారండి. ఎవరికి ఏ చీర బాగుందో కామెంట్ చేయండి. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారు. మా అక్క అయితే ఇలా క్లిప్ పెట్టుకుంది, బాగుందా అని అడుగుతుంది. బాగాలేదక్క ఇంకా కొంచెం వేసుకో, సరిగా అవ్వలేదు అదన్నా.
మక్క దిజే తిల్లు వచ్చాడు, దిజే తిల్లు మక్క తెలుగుదేశం.
మా పెద్దక్క కాటన్ చీర కట్టుకుంది. పట్టు చీర కట్టింది కానీ ఉండలేక మళ్ళీ తీసేసింది. ఆ ఉండలేదు. మా అక్కోళ్ళ అమ్మాయి క్యాకచ్చిగే క్యామాల ఓ సబ్జా మాల కడుతుంది janda. జెండాకి బయట హడావుడి ఎలా ఉందో చూద్దాం.
ఇంకా నేను 2-3 రోజులు వీడియో కలిపి ఒకే వీడియోలో అయితే పెట్టేశానండి. ఇంకా టైం వచ్చేసి 6 దాటింది, 6:30 అలా అవుతుందండి. అంటే లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు అదే ఒంట్లో వస్తారంటారు కదా, అలా మా అక్క ఒంట్లోకి వచ్చి కానివ్వండి లేట్ అయిపోయింది కానివ్వండి కానివ్వండి అని చెప్తున్నారు. అంటే ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఏదైనా ఇది ఉన్నప్పుడు వాళ్ళు వచ్చేస్తారు. అలా ఒంట్లోకి వచ్చేసి కానివ్వండి ఇలా చెప్తూ ఉంటారు. ఇల్లు శుభ్రంగా లేకపోతే ఇల్లు శుభ్రం లేదని చెప్తారు. ఇక్కడైతే ఇంకా లేట్ అయిపోయింది కానివ్వండి కానివ్వండి అని చెప్తున్నారు. ఇంకా మేము కూడా వచ్చేసామండి. ఇంకా జెండాలు అయితే తీసుకొచ్చేసాము. అదే దానికి ఇంకా డెకరేషన్ అయితే ఇలా చేశారండి. ఇంకా ఇది తీసుకొచ్చి వాటికి పెట్టేసాము. పెట్టేసి ఇంకా పూలు ఇంకా అవన్నీ ఇంకా చాలా బాగా చేయొచ్చు డెకరేషన్ అయితే. ఇంకా అయితే మేము సింపుల్గానే చేసామండి. ఇంకా అదైతే అంత రెడీ చేసాము. మొక్కు మా అత్త ఏదైనా కూడా మేము అయినా చేయొచ్చంట. అంటే ఫస్ట్ స్టార్టింగ్ మా అత్తయ్య చేశారు, దాని తర్వాత మేము కూడా చేసాము. నేను మా వదిన అంటే మా చిన్నత్త వాళ్ళ అమ్మాయి ఇంకా మా తోడుకులు మేము ముగ్గురం కలిసి అయితే చేసామండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారండి అని అనుకుంటున్నాను నేనైతే పండుగ. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే ఇలా చేశారు. అంటే మా అమ్మోళ్ళు అయితే చేస్తారులే కానీ కొంతమంది జెండాలు తీసుకుంటారు, కొంతమంది తీయకుండానే చేసుకుంటారండి. ఇంకా మా అత్తయ్య మొక్కు ఉందన్నారు కదా, ఇంకా మా అత్తయ్య అయితే జెండాలు తీసుకోవాలని అనుకున్నారంట. ఇంకైతే మేము ఇలా సింపుల్గానే చేసుకున్నామండి. ఎక్కువ మంది కాకుండా ఒక 100 మంది అలా అయ్యాము మా వాళ్ళు, ఇంకా మా అత్తయ్య వాళ్ళ సైడు, ఇంకా ఊర్లో కొంతమంది చుట్టాలని పిలుచుకొని ఇంకా అలా చేసుకున్నాము. ఇంకా 100 మందికి అలా చేసుకున్నామండి. చిన్న జెండాలే తీసుకున్నాం మేమైతే. ఇంకా మా అమ్మోళ్ళు అయితే ఇంట్లోనే ఫాతిహా ఇస్తారు. ఇంకా అదే చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో చేస్తారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ janda చెట్టు కాడ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చారు. ఇంకా మా అత్తయ్య అనుకున్నారంట, ఇలా అదేదో అంటారు కదా నెయ్యితో ఇది ఒత్తులు వెలిగించాలి అనేసి 11. ఇంకా మా అత్తయ్య అయితే అవి చేస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే మా అత్తయ్య చేశారు, కానీ ఇంకా చేయలేక నన్ను చేయమని చెప్పారు, ఇలా ఒత్తులు వెలిగించటము. ఇంకా అలా అనుకున్నారంట మా అత్తయ్య. మా అత్తయ్య ఎందుకు అనుకున్నారంటే ఇది ఎప్పటి నుంచో అనుకున్నారండి. మా ఆయన అయితే చిన్నప్పుడే ఒక 15 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయన తిరిగి వస్తే చేస్తానని అనుకున్నారంట. చాలా మొక్కులు అయితే తీర్చేశారు మా అత్తయ్య అయితే. ఇంకా ఇది ఒక్కటే మిగిలిపోయింది అనేసి చాలా రోజుల నుంచి ఒక 2-3 సంవత్సరాల నుంచి చెప్తున్నారు చేయాలి చేయాలని. ఇప్పటికైతే అయిందండి ఇదైతే. ఇంకా మేము వెళ్ళింది మా ఆయన చిన్నప్పుడు 15 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి ఇంట్లో నుంచి వచ్చేస్తే, ఇంకా నేను కడుపుతో ఉండి మా అమ్మాయి నా కడుపులో ఉన్నప్పుడు వెళ్ళాం మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఆ వీడియో అయితే పెడతానండి, నేను చెప్దాము అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. చెప్తాను ఏమైంది ఏంటి అనేసి. మీరు ఎవరైనా కామెంట్ చేయండి, అప్పుడు చెప్తానండి. ఇక్కడైతే ఫస్ట్ బంతిలో పిల్లలు అయితే కూర్చున్నారండి ఇంకా భోజనానికి అయితే.
ఫస్ట్ పిల్లలతోనే స్టార్ట్ చేయాలండి ఈ పండగ అనేది. నాకు ఎలా తెలుసు అంటే, ఇంకా మా అక్క వాళ్ళ తోడికోళ్ళు ఉంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే వాళ్ళు నెల మొత్తం పోయేదాకా చేస్తూనే ఉండేవాళ్ళు. శుక్రవారం శుక్రవారం పిల్లలతోనే వాళ్ళు ఏం చేసినా కూడా ఇంకా పరమాన్నం అంటారు కదా, అదైనా ఏదైనా తీపిగా చేసినా, ఇంకా పులావ్ బగారా రైస్ చేసినా వారానికి ఒకటి వెరైటీలా పెట్టేవాళ్ళు పిల్లల్ని పిలిచి. ఇంకా పిల్లలతోనే స్టార్ట్ చేస్తారు. అది ఎందుకు అంటే పిల్లలు దేవుడితో సమానం అనుకుంటాను, నాకైతే పూర్తిగా తెలీదు అని నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ మా వదినకి మా మీద ప్రేమ ఎక్కువైపోయింది, ఆడబిడ్డల మీద. ఇద్దరికైతే అన్నం తినిపిస్తుంది మా వదిన అయితే. ఇంకా 10 అయిపోయిందండి, చాలా వరకు అయితే అయిపోయినాయి తినేయటం జనాలు. ఇంకా మేము అందరం కూర్చుంటానికైతే అవ్వలేదు.
నేను సెకండ్ టైం మా అన్నయ్య కోసం. నేను సెకండ్ టైం తింటున్నా మా అన్నయ్య కోసం.
ఇంకా మా అమ్మాయి అయితే వాళ్ళ పెద్ద నాన్నకైతే పెడుతుందండి అన్నము. మా బావగారు అంటే మా ఆయన వాళ్ళ అన్న. ఇంకా అటు సైడ్ ఉన్నారు చూసారా, మా చిన్నత్త వాళ్ళ అల్లుడు, అంటే నాకు అన్నయ్య అవుతారు, మా అమ్మాయికి మామయ్య అవుతారు. అదే ఇందాక జెండాల కాడ ఉన్నారు కదా వాళ్ళ ఆయన. ఇంక వీళ్ళందరూ మా అక్కయ్య వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళు అయితే కూర్చున్నారండి. తనైతే మా మూడో అన్నయ్య వాళ్ళ అమ్మాయి. ఇటు సైడ్ మా అమ్మాయి సైడ్ కూర్చుంది కదా తను అయితే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇంకా వీళ్ళిద్దరు. తనైతే మా అక్క వాళ్ళ అబ్బాయి, రెండో అక్క వాళ్ళ అబ్బాయి. ఇటు పక్క కూర్చుందేమో మా అక్క పెద్ద అక్కకి అల్లుడు అవుతాడు, నాకేమో అన్న అవుతాడు, తనకి అన్న అవుతాడు మా పెద్దక్కకి. అంటే మా బాబాయ్ కొడుక్కి ఇచ్చి చేసాము మా అమ్మాయిని. ఇంకా ఇటు పక్క కూర్చుందేమో మా పెద్ద అక్క వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి. అంటే మా అన్నయ్య అదే ఇగోండి ఆ మూల కూర్చున్నాడు చూసారా అతను. ఇంక వీళ్ళందరూ అయితే అందరం కూర్చుంటానికి అవ్వలేదండి. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా అందరూ అయితే ఆకలిస్తుందని అక్కడ నలుగురు అక్కడ నలుగురు కూర్చున్నారు. తను మా రెండో అన్నయ్య, మా వదిన. ఇక్కడైతే ఇంకా మా వదిన బర్త్డే అని చెప్పాను కదండి. ఇంకా మా వదిన వాళ్ళ అక్క అయితే కేక్ తీసుకెళ్ళమని చెప్పారంట మా వదినకి. ఇంకా ఇదైతే కేక్ కట్ చేస్తున్నారు అందరూ వదిన. ఇంకా అందరూ అయితే ఇంకా రాలేదండి, వాళ్ళైతే వాళ్ళ పిల్లలు అందరూ వచ్చుంటే ఇంకా మా ఇల్లు కూడా సరిపోయేది కాదేమో. మా పెద్ద అన్నయ్య వాళ్ళు రాలేదు, వాళ్ళ పిల్లలు రాలేదు. ఇంకా మా మూడో అన్నయ్య వాళ్ళు కూడా రాలేదు, వాళ్ళ పిల్లలు వచ్చారు కానీ మా మూడో అన్నయ్య వాళ్ళు అయితే రాలేదండి. ఇంకా మా నాలుగో వదిన కూడా రాలేదు. ఆమెకి రావటానికి అవ్వలేదండి, ఆమె ప్రాణం మొత్తం ఇక్కడే ఉండిద్ది, కానీ ఆమె రావటానికి అవ్వలేదు. మా మూడో వదిన కూడా రావటానికి అవ్వలేదు. ఇంకా అలా అందరూ శుభ్రంగా ఉండి చేసుకోవాలండి ఈ పండగ. ఇంకా అలా లేనప్పుడు వాళ్ళైతే రారు. ఇంకా అలా అయితే అయిపోయింది ఈసారి మా పండగ అయితే. మేము ఇప్పుడే చేసుకుంటాం మా అత్తయ్య వాళ్ళైతే ఈ పండగ అయితే.
ఇంకా శుక్రవారం నుంచి ఆదివారం దాకా కదండి ఈ వీడియో. ఇదైతే ఆదివారం పొద్దున్న చేసిన కాడి నుంచి అయితే పనులు అయితే చేసుకుంటా ఉన్నామండి. ఇంకా రాత్రి మిగిలిన పులావు ఇంకా ఎన్ని ఉంటే అదే తింటున్నాము టిఫిన్ కిందకైతే. ఇంకా తినేసి అవి కూడా కడిగేసుకొని ఇంకా బయలుదేరాలండి. ఇంకా అక్కడ వచ్చేసి 10 అలా అవుతుంది టైం వచ్చేసి. అన్నం కూరలు అయితే కరెక్ట్గానే సరిపోయినాయండి. ఇంకా అంత మాత్రం మిగలకుండా ఎలా ఉండిద్ది ఉంటాయి కదా, ఇంకా అది మన టిఫిన్ కిందకైతే సరిపోయిద్ది. ఆ రాత్రి పులావ్ కన్నా తెల్లారి పులావ్ చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంకా అంతా అయిపోయింది, కడిగేసి అక్కడికక్కడ పెట్టేసుకొని అందరం అయితే బయలుదేరామండి. చూసారు కదా, రోడ్డు మొత్తం మేమే సరిపోయాము. మేమే చిన్న ఫంక్షన్ చేసుకున్నా మేమే ఎక్కువ మంది ఉంటామండి. అందరూ ఒకళ్ళు ఇద్దరు ఉంటే మేము ఎక్కువ మంది. మేము ఒక నలుగురు అక్క చెల్లెలు, నలుగురు అన్న తమ్ముళ్ళు అండి. మాది కొంచెం పెద్ద ఫ్యామిలీయే. ఇంకా మాకైతే దిష్టి తగిలిద్దేమో అని అనుకుంటా ఉన్నాను నేను వెళ్ళేటప్పుడైతే. ఇంకా మా ఇంటికాడైతే ఇంకా అదే ఊళ్ళో అయితే చెట్టు ఉంది, ఇలా చింతకాయ చెట్టు. ఇంకా అక్కడైతే పిల్లలు ఆగి ఇంకా అది కోసుకుంటా ఉన్నారు. పిల్లలైతే పిలుస్తున్నా రావట్లేదు.
అబ్బాయిలు అబ్బో దూరం.
ఇంకా అందరం అయితే బయలుదేరామండి. ఇంకా మా ఊరు నుంచి బస్సులు అయితే వెళ్తాయి కానీ ఖాళీ లేదులే అనేసి ఇంకా మా ఊరు నుంచి ఆటో అయితే ఎక్కాము. ఇంకా సత్తెనపల్లి వెళ్ళి బస్సు ఎక్కుదాంలే అన్నట్టుగా ఒక్క బస్సు కూడా ఖాళీ లేదండి.
दिसता है तू दिसता है. అదిగోండి ఈ అబ్బాయి పొద్దు గూగుల్ వీడియో తీ వీడియో తీ వీడియో తీ అంటున్నాడు, అందుకని వీడియో తీసా. చాలాసేపు నుంచి నుంచున్నాం, బస్సులు ఖాళీ లేదు.
ఖాళీ లేదు, గంట పైనే నుంచున్నామండి. ఇంకా సరే అనేసి ఇంకా బస్ ఛార్జీయే అనేసి ఆటోలు ఉంటే ఇంకా ఆటోనే ఎక్కాము. ఒక ఆటోలో అయితే సరిపోము కాబట్టి 2 ఆటోలు ఎక్కాము. ఒక ఆటోలో మేము ఎక్కాము, ఇంకో ఆటోలో పిల్లలు కొంతమంది అయితే ఎక్కారండి. ఇంకా ఎలాగోలా ఫ్రీ బస్సు ఉన్నా కూడా ఎక్కడానికి అయితే అవ్వలేదు. వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళాము కానీ వచ్చేటప్పుడు అయితే లేదండి ఖాళీ. అంటే ఇంకా సోమవారం నుంచి స్కూళ్ళు కాలేజ్కి అంటే శుక్రవారం నుంచి స్టార్ట్ అయినాయి. కొంతమంది అయితే ఒక రోజు 2 రోజులు అయితే వెళ్ళరు కదా. ఇంకా ఆదివారాలు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉండుంటారు. ఇంకా అందుకనే ఖాళీ అయితే లేదండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా మేమైతే గుంటూరులోకి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము దర్గా కాడ దిగామండి. ఇంకా మా పిల్లలు అయితే వేరే ఆటో అయితే ఎక్కారు. ఇక్కడ వీళ్ళందరూ బాయ్ చెప్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చేదాకా మేము అక్కడ నుంచుని మా పిల్లలు కూడా వచ్చినాక మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ గుంటూరు బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్సు ఎక్కి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను శుక్రవారం నుంచి శనివారం ఆదివారం దాకా తీసిన వీడియో అండి. ఈ వీడియో అయితే ఇవాళ అయితే వచ్చిందండి. నాకు బాగాలేదు, వచ్చిన కాడ నుంచి వీడియో పెట్టాలి అనుకున్నాను కానీ అవ్వలేదండి. ఇంకా ఎడిటింగ్ చేయాలి అది అనుకుంటా ఉండిపోయాను. లేట్ అయిపోయింది వీడియో పెడతాము. ఇంకా ఇప్పటి నుంచి అయితే రోజు వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను. నేను అంటాను కానీ ఇది కూడా చేయను.
ఇంక ఇంటికి వచ్చేసరికి 2:30 అలా అవుతుందండి. బాగా ఎండ అయితే పడుతుంది. ఇంకా వచ్చిన కాడ నుంచి మా పిల్లలు పనుకొని రాత్రి 7ంటికి అయితే లేచారండి. ఇంకా మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తిన్నాము రాత్రి అయితే. ఇంక ఇదేనండి ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫుల్ వీడియోస్ అయితే పెడతాను.